కార్తీక్ ఆరుబయటకు వచ్చి తన జీవితం కోసం ఆలోచించుకుంటూ ఉంటాడు. కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని జీవితాలు మారుతాయి అనుకున్నాను. కానీ ఇలా మారుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. దీప జీవితం కూడా ఇంతే కదా. దీపకి ఇప్పుడు భర్త ఉన్నాడు. కానీ తన భర్త దగ్గరికి తను వెళ్ళలేదు. అదే తను వేరే పెళ్లి చేసుకోకుండా ఉంటే తను కూడా తన భర్త దగ్గరికి వెళ్ళి తన భర్త కోసం పోరాటం చేసి తన భర్తను తను ఎలాగైనా దక్కించుకుని ఉండేది. అలా వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు వాడికి పెళ్ళి అయిపోవడం వల్ల ఇప్పుడు దీప వాడి దగ్గరికి వెళ్ళలేదు, అలాగని దూరంగా ఉండలేదు కదా అని చెప్పేసి అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నా జీవితం కూడా అలాగే తయారయ్యింది. మా నాన్న చేసిన తప్పు వల్ల నేను ఈ పెళ్ళిని చేసుకోవాల్సి వస్తుంది. ఆ జ్యోత్స్న ఇష్టం లేకపోయినా సరే జ్యోత్స్నతో ఇప్పుడు పెళ్ళికి సిద్ధమవుతున్నాను అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఎందుకు ఇలా జరుగుతుంది, మా నాన్న ఈ తప్పు కానీ చేయకపోతే నా పరిస్థితులు వేరేగా ఉండేవి. ఇప్పుడు మా నాన్న ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకోవడం వల్ల ఇప్పుడు నేను దీనికి లొంగిపోవాల్సి వచ్చింది. ఎలాగైనా ఇప్పుడు జ్యోత్స్నతో పెళ్లి జరగాలి నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ పెళ్లిని ఆపేవాళ్ళు లేరు, అలాగని అడ్డు చెప్పే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఈ పెళ్లి ఎలాగైనా జరిగిపోతుంది. ఈ పెళ్లి నాకు ఇష్టం లేకుండానే ఇలా జరిగిపోతుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అయితే అలా ఆలోచిస్తూ బాధపడుతూ అయితే ఉంటాడు. ఈ పెళ్లిని ఆపడానికి ఇప్పుడు ఎవరి వల్ల కాదు, ఎవరితోనే కాదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఎలా ఈ పెళ్లిని ఆపాలో నాకు కూడా అర్థం కావటం లేదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please subscribe.